Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటులు, క్యారెక్టర్ ఆర్టిస్టు అయిన గుమ్మడి గారి గురించి తెలుసుకుందామండి. తెలుగు సినీ రంగంలో గుమ్మడిగా ప్రసిద్ధి చెందిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. అసలు పేరు వచ్చి గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, కానీ తన ఇంటి పేరునే గుమ్మడిగా ప్రసిద్ధి చెందారు. 9 జూలై 1927లో గుంటూరులో జన్మించారు. 20 జనవరి 2010లో హైదరాబాద్లో పక్షవాతంతో మరణించారు. 50 ఏళ్ల సినీ కెరీర్, 500 పైగా సినిమాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే రఘుపతి వెంకయ్య అవార్డు గ్రహీత. భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. గుంటూరులో జన్మించారు. భార్య పేరు వచ్చి లక్ష్మీ సరస్వతి. 5 కుమార్తెలు, 2 కుమారులు. అందరూ విద్యావంతులే. పౌరాణిక, సాంఘిక, జానపద, చారిత్రక పాత్రలతో తండ్రిగా, అన్నగా, తాతగా పలు పాత్రలు పోషించారు. అన్ని రకాల వేషాలు వేస్తూ సాత్విక పాత్రలతో ప్రేక్షకులను అలరించారు. ఆయన తన పేరు కంటే ఇంటి పేరు గుమ్మడి పేరుతోనే ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోయారు. ఎన్టీఆర్ గారితో నటించిన 1954 తోడు దొంగలు, 1962లో మహామంత్రి తిమ్మరసు సినిమాలు గుమ్మడి గారికి బాగా గుర్తింపునిచ్చాయి. తోడు దొంగల్లో నటించినందుకు గాను రాష్ట్రపతి అవార్డు, మహామంత్రి తిమ్మరసు సినిమాలో నటించినందుకు గాను జాతీయ స్థాయిలో ఉత్తమ సహాయ నటుడిగా ఎంపికయ్యారు. మహామంత్రి తిమ్మరసు పాత్రకు గాను తెలుగు విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. ఆయన నటించిన సినిమాలు వచ్చి మాయాబజార్, మా ఇంటి మహాలక్ష్మి, కులదైవం, కులగోత్రాలు, జ్వాల, నెలవంక, మరో మలుపు, ఏకలవ్య, ఈ చరిత్ర ఏసిరాతో, గాజు బొమ్మలు, పెళ్లి పుస్తకం. ఈ సినిమాలు గుమ్మడి గారికి ఎంతో పేరు తెచ్చాయి. జాతీయ సినిమా బహుమతులకు న్యాయ నిర్ణేతగా 3 సార్లు, 4 సార్లు నంది అవార్డుల సంఘానికి న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. తన జీవిత చరిత్రను తీపి గుర్తులు, చేదు జ్ఞాపకాలు పేరుతో రచించారు. 1995లో వచ్చిన ఆయనకిద్దరు సినిమాలో హీరోయిన్స్కి తాతగా చేశారు. అప్పుడు ఆయన ఆరోగ్యం సరిగా లేకపోవడంతో డబ్బింగ్ చెప్పలేకపోయారు. దానికి అప్పట్లో నటులు నూతన్ ప్రసాద్ గారు డబ్బింగ్ చెప్పారు. తన పాత్రను తను డబ్బింగ్ చెప్పకపోయేసరికి తనకు నచ్చకపోవడంతో ఇంకా సినిమాల్లో నటించడం మానేశారు. మరలా 2008లో వచ్చిన శ్రీ జగద్గురు కాశీనాయన చరిత్ర తన వయసుకిను సరిపోతుంది కాబట్టి ఆ చిత్రంలో నటించారు. ప్రధాన పాత్ర పోషించారు. గుమ్మడి గారి స్వగ్రామం గుంటూరు జిల్లాలోని తెనాలి సమీపంలోని రావికంపాడు. అతను ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి బసవయ్య, తల్లి బుచ్చమ్మ, 3 తమ్ములు, ఒక చెల్లి ఉన్నారు. చాలా గారాబంగా పెరిగారు ఉమ్మడి కుటుంబంలో.
వీరి నాన్న, పెదనాన్న, నాయనమ్మ, అమ్మమ్మ కలిసి జీవించడం ద్వారా గుమ్మడి గారికి సాత్వికంగా ఉండే అలవాటు అబ్బింది. అందుకే ఆయన ఆ పాత్రలు చేసినప్పుడు నటించినట్లు ఉండదు, జీవించినట్లే ఉంటుంది. ఆయన పాత్ర మాత్రమే కనిపిస్తుంది మనకి స్క్రీన్ మీద. వారి నాయనమ్మ, అమ్మమ్మలు 103 సంవత్సరాలు జీవించడం విశేషం. వారి ఊరు దగ్గర కొల్లూరులో ఎస్ఎల్సి వరకు చదివారు. అప్పుడే వివాహం చేసుకున్నారు. అలా లక్ష్మీ సరస్వతి గారు ఆయన జీవితంలోకి ప్రవేశించారు. వివాహం అయిన తర్వాత గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్లో చేరారు. కానీ తన సహ విద్యార్థి, అప్పటి చలనచిత్ర నటి అయిన సీనియర్ శ్రీరంజని కుమారుడైన ఎం మల్లికార్జునరావు గారితో నాటకాల్లో వేయటం ప్రారంభించారు. చదువు ఫెయిల్ అయ్యారు ఇంటర్లో. నాటకాల మీద ఉన్న ఇంట్రెస్ట్తో చదువు మీద శ్రద్ధ తగ్గింది. దాంతో ఇంటర్ ఫెయిల్ అవడంతో వీరి నాన్న తన గ్రామానికి తీసుకెళ్ళిపోయి వ్యవసాయంలో చేర్పించారు. అలా ఆయన చదువుకి బ్రేక్ పడింది. ఆయన 8వ తరగతిలో ఉన్నప్పుడే టీచర్ ప్రోత్సాహంతో పేదరైతు అనే నాటకంలో వయోవృద్ధుడైన పేదరైతు పాత్ర పోషించారు. అప్పటి నుంచే ఆయనకు వృద్ధుని పాత్రలు నటించడం అలవాటైంది. ఆ నాటకంలో చాలా గుర్తింపు లభించింది. అలా రంగస్థల అనుభవం మొదలైంది. ఒక పక్కన వ్యవసాయం చేస్తూ తీరిక దొరికినప్పుడల్లా గ్రామ గ్రంథాలయంలో పుస్తకాలను చదవటం అలవాటుగా మారింది. అలా వీరాభిమన్యు నాటకం చదివారు. ఆ నాటకం మీద చాలా ఆసక్తి కలిగి కొంతమంది స్నేహితులతో కలిసి సొంత ఖర్చులతో ఆ నాటకాన్ని రంగస్థలం మీద ప్రదర్శించారు. దాంట్లో దుర్యోధన పాత్ర గుమ్మడి గారు పోషించారు. అది చూసిన ప్రముఖ రంగస్థల దుర్యోధన పాత్రధారి మాధవపెద్ది వెంకటరామయ్య గారు గుమ్మడి గారిని పిలిచి అభినందించి, నాటకం చాలా బాగా చేశావు నాయన, కానీ నటించడానికి కావలసిన ఆంగికాభినయం కంటే సాత్వికాభినయం ఎక్కువగా ఉంది. చలనచిత్రాల్లో ప్రయత్నిస్తే అభివృద్ధికి వస్తావు అనడంతో గుమ్మడి గారికి చలనచిత్రం మీద, రంగం మీద మనసు మళ్ళింది. అప్పటికే ఆయనకు ఇద్దరు పిల్లలు పుట్టారు. అలా తన తోటి సహ విద్యార్థి మల్లికార్జునరావుతో కలిసి మద్రాసు ప్రయాణమయ్యారు. అక్కడికి వెళ్ళి అవకాశాల కోసం కేవీ రెడ్డి గారిని, హెచ్ఎం రెడ్డి గారిని కలిసినా కానీ అవకాశాలు రాకపోవడంతో తిరిగి తెనాలికి వెళ్ళిపోయి యథావిధిగా తన జీవితాన్ని ప్రారంభించారు. తమిళ టాకీస్ అధినేత సాందరరాజు అయ్యంగారు తెలుగులో తీయబోయే కొత్త సినిమా కోసం కొత్త వాళ్ళు కావాలని అడగడంతో డిఎల్ నారాయణరావు గారు అప్పటికే తన దగ్గర ఉన్న గుమ్మడి గారి ఫోటోలు చూపించడంతో ఆయన ఆ అవకాశం ఇవ్వటానికి మొగ్గు చూపడంతో పోస్టు ద్వారా గుమ్మడి గారిని మెడ్రాసుకు పిలిపించారు. 1000 రూపాయల పారితోషికం ఇచ్చి 1950లో అదృష్ట దీపుడుని అనే సినిమాలో ముక్కామల గారికి అసిస్టెంట్ పాత్ర ద్వారా సినీ రంగంలోకి ప్రవేశం లభించింది. రెండవ చిత్రం నవ్వితే నవరత్నాలు, మూడవ చిత్రం పేరంటాడు, నాలుగవ చిత్రం ప్రతిజ్ఞ. వీటిలో చిన్న చిన్న పాత్రలు లభించాయి. తర్వాత అవకాశాలు లేవని తిరిగి స్వగ్రామానికి వెళ్ళిపోదామనుకున్న సమయంలో స్వర్గీయ ఎన్టీరావు గారితో పరిచయం అవడంతో తిరిగి ఊరికి వెళ్ళొద్దని, తన స్వంత బ్యానర్ మీద వచ్చే చిత్రాల్లో తనకి మంచి అవకాశాలు, పాత్రలు ఇస్తాయని మాట ఇచ్చారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం పిచ్చి పుల్లయ్యలో విలన్ పాత్ర ఇచ్చారు. దాంతో గుమ్మడి గారి జీవితం మలుపు తిరిగింది. అలా వరుసగా ఎన్టీఆర్ గారి సొంత బ్యానర్లో చాలా సినిమాల్లో నటించారు. తోడు దొంగల సినిమాలో ఎన్టీఆర్ గారు, గుమ్మడి గారు కలిసి ప్రధాన పాత్రలు పోషించారు. ఇలా చిన్న చిన్న వేషాలు నటిస్తుండగా పి పుల్లయ్య గారి సినిమా అర్ధాంగిలో ప్రముఖ నటి శాంతకుమారి గారికి భర్తగా జమీందారు వేషంలో నటించగా ఆ చిత్రం ఘన విజయం సాధించడంతో ఇంకా అలా చిన్న వయసులోనే పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారిపోయారు. మొదట శాంతకుమారి గారికి భర్త పుల్లయ్య గారు గుమ్మడి గారిని చూపించిన తన భర్త పాత్రకి చాలా చిన్న వయసులా ఉంది అబ్బాయిది, నటించగలరా అనే సందేహం వ్యక్తం చేశారట. నిజానికి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కన్నా గుమ్మడి గారు వయసులో చిన్నవారైనా అనేక సినిమాల్లో వారికి తండ్రిగా, మామగా నటించారు. అత్యంత విరుద్ధమైన పాత్రలైన వశిష్ఠ, విశ్వామిత్ర పాత్రలు చేసి మెప్పించారు. ధర్మరాజు పాత్ర అంటే పౌరాణిక సినిమాలో గుమ్మడి గారే గుర్తుకు వచ్చేవారు. అందుకే అలా దశరథుడిగా, భీష్మునిగా, ధర్మరాజుగా, కర్ణునిగా, సత్రాజిత్తుగా, బలరాముడిగా, భృగు మహర్షి మొదలగు పౌరాణిక పాత్రలు చేశారు. విలన్గా నమ్మిన బంటు, లక్షాధికారి సినిమాల్లో నటించారు. 17వ ఏటనే లక్ష్మీ సరస్వతి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి 5 కుమార్తెలు, 2 కుమారులు. అందరినీ బాగా సెటిల్ చేశారు. బాగా చూసుకునేవారు. కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఎంత బిజీగా ఉన్నా ఒక బాధ్యతాయుతమైన తండ్రిగా వ్యవహరించారు. ఎప్పుడూ చిత్ర నిర్మాణం జోలికి పోలేదు. కుటుంబ శ్రేయస్సే తనకు ముఖ్యమని అనుకున్నారు. ఒక కుమార్తె చిన్న వయసులోనే క్యాన్సర్ వ్యాధి మరణించడంతో కృంగిపోయారు. మొదటి సినిమా 1950లో వచ్చిన అదృష్ట దీపుడు కాగా, చివరి చిత్రం 2008లో వచ్చిన శ్రీ కాశీనాయన చిత్రంలో ప్రధాన పాత్ర కాశీనాయన పాత్ర పోషించారు. వీరు రాసిన చేదు గుర్తులు, తీపి జ్ఞాపకాలు పేరుతో తన జీవన స్మృతులన్నీ అక్షరూపంలో కల్పించారు. తొలి ముద్రణ చేసిన బుక్స్ అన్ని కొద్ది రోజుల్లోనే అమ్ముడవడంతో తెలుగువారికి గుమ్మడి గారి మీద ఉన్న అభిమానానికి ఇది నిదర్శనం. నటుడిగా అవకాశాలు వచ్చినా కూడా ఆధునిక చిత్రసీమ పోకడలు నచ్చక చివరి కాలంలో నటనకు దూరంగా ఉన్నారు. భక్తపోతన సినిమా నాగయ్య గారు నటించి, నిర్మించి, దర్శకత్వం వహించిన సినిమా. అది అప్పట్లో సూపర్ హిట్. దానిని మరలా గుమ్మడి గారు పోతన పాత్ర పోషించి భక్తపోతన సినిమా తీశారు. ఇది అట్టర్ ఫ్లాప్ అయింది. అప్పుడు నలుగురిలోకి రావడానికి చాలా ఇబ్బంది పడ్డారట గుమ్మడి గారు. అది గమనించి నాగయ్య గారు, నేను మరలా భక్తపోతన సినిమా గనక తీస్తే దాంట్లో పోతన పాత్ర నీతోనే తీస్తాను అని ధైర్యం చెప్పి ప్రోత్సహించారు అని చెప్పారు. అన్ని రకాల పాత్రలు పోషించారు. సాంఘిక పాత్రలో డాక్టరు, ముఖ్యమంత్రి, రైతు, దీవాన్, లాయరు, మునసబు, నందుడు, పోలీస్ పాత్రలు, ప్రిన్సిపల్, జమీందార్ పాత్రలు, విలన్ పాత్రలు చేశారు.
చారిత్రక పాత్రల్లో పోతన, కబీర్ దాసు, తిమ్మరసు, కాశీనాయన పాత్రలు. మిస్సమ్మ సినిమాలో చిన్న కామెడీ పాత్ర వేయటం చాలా ఆనందించాను అని చెప్పారు. అందులో భానుమతి గారితోనూ ఆ సీను ఒకసారి, మహానటి సావిత్రితోనూ సేమ్ అదే సీన్ ఇంకోసారి నటించినట్టు చెప్పారు. ఫస్ట్ భానుమతి గారు ఆ సినిమాలో నటించారు. కానీ కొన్ని కారణాల వల్ల భానుమతి గారు ఆ సినిమాలో నటించడం విరమించుకోవడంతో మహానటి సావిత్రి గారు ఆ పాత్ర దక్కింది. సావిత్రి గారితో కూడా సేమ్ సీన్ మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ చేయాల్సి వచ్చింది అని చెప్తారు. అది చిన్న కామెడీ రోలు. వాళ్ళిద్దరిని దాంట్లో ఆ సినిమాలో ఎన్టీ రామారావు గారిని సావిత్రి గారిని ఇంటర్వ్యూ చేసే పాత్ర అది. చాలా చిన్న రోల్లో కనిపిస్తారు. అది చిన్న కామెడీ బిట్, చాలా పేరు వచ్చింది ఆయనకి. 1998లో రఘుపతి వెంకయ్య అవార్డు లభించింది. 1982లో నంది అవార్డు లభించింది. 1970లో పద్మశ్రీ అవార్డు లభించింది. 83 ఏళ్ల వయసులో 2010లో జనవరి 26న హైదరాబాద్లో పక్షవాతంతో బాధపడుతూ మరణించారు. గుమ్మడి గారు చివరిగా చూసిన సినిమా పాత మాయాబజార్ని కలర్లోకి మార్చిన తర్వాత అది ప్రదర్శించినప్పుడు ప్రజలతో మాట్లాడుతూ, ఈ గొప్ప సినిమాను చూడటం కోసం నేను ఇంత దీర్ఘకాలం బ్రతికున్నానేమో అని సంతోషం వ్యక్తం చేశారు. ఆయన నటించిన సినిమాలు వచ్చి అదృష్టదీపుడు, పిచ్చిపోలయ్య, తోడు దొంగలు, కన్యాశుల్కం, అర్ధాంగి, మిస్సమ్మ, ఇలవేల్పు, సువర్ణ సుందరి, మాయాబజార్, సారంగధర, సతీ అనసూయ, వినాయక చవితి, చెంచులక్ష్మి, ఇంటిగుట్టు, ఇల్లరికం, కృష్ణలీలలు, మా ఇంటి మహాలక్ష్మి, దీపావళి, పెళ్లి కానుక, శ్రీ వెంకటేశ్వర మహత్యం, భార్యాభర్తలు, పాండవ వనవాసం, సీతారామ కళ్యాణం, వాగ్దానం, ఆరాధన, భీష్మ, మూగ మనసులు, చదువుకున్న అమ్మాయిలు, డాక్టర్ చక్రవర్తి, భక్తపోతన, పెళ్లి పుస్తకం, బృందావనం, గోవిందా గోవింద, ముఠామేస్త్రి, గాయం, వారసుడు, ఆయనకిద్దరు, జగద్గురు శ్రీ కాశీనాయన చరిత్ర మొదలగు సినిమాల్లో ఆయన నటించారు. మొత్తం 500 పైగా సినిమాలండి. అవన్నీ చదివితే లిస్టు చాలా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel. 95% మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and like my channel. Like చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే. ఎంతో మంచి నటుడండి గుమ్మడి గారు. మనం ఆయన సినిమాలో చూస్తే ఆయన పాత్ర మాత్రమే కనిపిస్తుంది, ఆయన కనిపించరు, అంత చక్కగా నటిస్తారు. Please support and subscribe my channel Gundimeda Vlogs.
Gummadi Venkateswararao గారు నటించిన అర్ధాంగి చిత్రంలో అతనికి భార్యగా నటించిన శాంతకుమారి గారు అతనికంటే 8 సంవత్సరాలు పెద్దది. అలాగే అతనికి పెద్ద కుమారుడిగా నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు అతనికంటే 3 సంవత్సరాలు పెద్ద. అతని చిన్న కుమారుడిగా నటించిన జగ్గయ్య అతనికంటే 1 సంవత్సరం పెద్ద. ఆరంభ కాలంలో చిత్రాల్లో నటించడానికి మద్రాసు వచ్చి తీసుకొచ్చిన డబ్బులు అయిపోయి 2 రోజులు మంచినీటితో సరిపెట్టుకున్నారు. ఆ తర్వాత కంపెనీ డైరెక్టర్ సహాయం చేస్తానని చెప్పి నిరాకరించి ఖర్చుల కొరకు తన పెళ్లినాటి ఉంగరం తాకట్టు పెట్టి తిరిగి విడిపించుకున్నారు. అతని జీవితంలో అతను భోజనానికి ఇబ్బంది పడిన రోజులు ఇవేనని అతని మాటల ద్వారా తెలుసుకోవచ్చు. మహామంత్రి తిమ్మరసు చిత్రంలో ఎన్టీఆర్ శ్రీకృష్ణదేవరాయలుగా నటించిన చిత్రానికి పేరు గుమ్మడి పాత్ర మీదుగా ఉండటం రామారావు చిత్రాల్లో ఒక అరుదైన ఘటన. అలాగే మర్మయోగి చిత్రం పేరు కూడా గుమ్మడి పాత్ర మీదే ఉంటుంది. కుమార్తె మరణం, సతీమణి వియోగం కొంత బాధను కలిగించిన తృప్తికరమైన జీవితం అనుభవించినట్లు తన మాటలతో చెప్పుకున్నారు. గుమ్మడి గారి ఇంటర్వ్యూ మీరు చూడవచ్చు యూట్యూబ్లో. వారి పిల్లల ఇంటర్వ్యూస్ కూడా యూట్యూబ్లో ఉన్నాయి, మీరు చూడండి. ఆయన గురించి మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. 95% మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. My channel name is Gundimeda Vlogs. 1998లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుమ్మడి అద్వితీయ నటనకు రఘుపతి వెంకయ్య అవార్డునిచ్చి సత్కరించింది. 1982లో మరో మలుపు చిత్రం కోసం ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారం లభించింది. 1970లో చలనచిత్ర రంగానికి తను చేసిన సేవలకు గాను గుర్తిస్తూ భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. అనేక మంది నటీనటులు, ప్రముఖ నటులతో అందరి సరసన నటించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, జమున, పాత నటులు, కొత్త నటులు అందరి సరసన నటించారు. 2 తరాల నటీనటులతో కలిసి నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thank you all for your support.